Jagityala జిల్లా మేడిపల్లి మండల కేంద్రంలో ప్రతిమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఓపెన్ జిమ్ను డాక్టర్ చెన్నమనేని వికాస్ రావు ప్రారంభించారు. అనంతరం డాక్టర్ చెన్నమనేని వికాస్ మాట్లాడుతూ యువత శారీరక దారుఢ్యం, మానసిక ఉల్లాసం, ఆరోగ్యం కోసం ఈ ఓపెన్ జిమ్ ఉపయోగపడుతుందన్నారు. ఆధునిక కాలంలో వ్యాధులు ఎక్కువ అవుతున్నాయని, చిన్న పెద్ద అనే తేడా లేకుండా బీపీ, షుగర్, హార్ట్ అటాక్స్ వంటి చాలా వరకు పెరిగిపోతున్నాయన్నారు. పాఠశాలల్లో పిల్లలను ఆటలు కానీ వ్యాయామం కానీ చేయించాలని, అలా చేయడం వల్ల ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయన్నారు. ఖేలో ఇండియా స్ఫూర్తితో మనం ముందుకు వెళ్లాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పినట్లు పిల్లలు మొబైల్ ఫోన్లలో కాదు మైదానంలో ఉండాలన్నారు.
ఈరోజు జిమ్ ఇనాగ్రేషన్ అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇంతకుముందు సర్పంచ్ గారు చెప్పినప్పుడు చెప్పినట్టు చాలామంది సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. అది మనం సహజంగా వింటున్నాం, వార్త చదువుతాం, మర్చిపోతుంటాం. హాస్టల్ హాస్పిటల్లో కూడా ఇలాంటి ఎన్నో కేసులు వస్తున్నాయి. ఖచ్చితంగా ఆరోగ్యం గురించి మనం అందరం ఆలోచించి ఈ జిమ్ని సద్వినియోగం చేసాలి చేసుకోవాలి. జిమ్ అనేది కేవలం మన ఫిజికల్ ఫిట్నెస్సే కాదు, మరి మానసిక ఉల్లాసానికి కూడా ఎంతో ముఖ్యం. ఇవాళ రేపు మరి అలాంటి సమస్యలు కూడా వస్తున్నాయి. కేవలం ఆరోగ్యమే కాదు, ఆత్మవిశ్వాసం కూడా వస్తుంది. ముఖ్యంగా జీవనశైలి వ్యాధులు కూడా ఎక్కువ అవుతున్నాయి. బీపీ, షుగర్, హార్ట్ అటాక్ సంబంధించిన వ్యాధులు. స్కూల్ పిల్లలకు కూడా ముఖ్యంగా క్రీడా సామాగ్రి స్కూళ్ళలో అందజేయాలి. పీటీ టీచర్లే ఉండాలి, క్రీడా ప్రాంగణాలు ఉండాలి. ఎందుకంటే పిల్లలకు ఆటలు మనం ఆడిస్తే వాళ్ళలో ఆరోగ్యంతో పాటు ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు, ఒక టీమ్ స్పిరిట్, మరి ఒత్తిడి తగ్గుతుంది. కాబట్టి ఖచ్చితంగా స్కూళ్ళలో ఆటలు ప్రోత్సహించాలి. వాళ్ళ ఇది ఒక హక్కు, ఆటలు అనేది ఒక హక్కు అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఒక గంట సేపు ఆటలు కేటాయించి సరైన వసతులు స్కూళ్ళలో మనం కల్పన చేయాలి. కేవలం ఆటలంటే కేవలం టైం పాస్ కాదు, భూమి మీద మన టైం తొందర పాస్ కావాలంటే ఖచ్చితంగా అందరూ మరి ఆటలైన ఎక్సర్సైజ్లలో పాల్గొనాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి ఆటలు మన దేశానికి కొత్త కాదు, ఎన్నో ఆటలు మన దేశంలోనే పుట్టినాయి. చెస్ నుంచి పచ్చీస్ వరకు పోలో లాంటి గేమ్స్ కూడా మన దేశంలో పుట్టినాయి.